ఇప్పుడు అందరూ స్వెట్ ప్రూఫ్ మేకప్ అడుగుతున్నారు కదా! దానికి ఏమన్నా టెక్నిక్స్ కానీ, టిప్స్ కానీ ఉన్నాయా మేడం?
నాకు ఓకే. ఆ, ఇప్పుడు చాలా మంది ఎందుకు అడుగుతున్నారు అని అంటే వెదర్ వల్ల చాలా మందికి స్వెట్ వచ్చేస్తుంది కాబట్టి స్వెట్ ప్రూఫ్ మేకప్ గురించి అడుగుతున్నారు. సో ఎప్పుడైనా స్వెట్ ప్రూఫ్ మేకప్ అవ్వాలంటే క్లయింట్ చేయాల్సిన కొన్ని ఉంటాయి, మనం చేయాల్సిన కొన్ని ఉంటాయి. క్లయింట్కి ఏం చెప్పాలంటే ఫేస్ వాష్ మనం ఐస్ వాటర్తో చేసుకోమని చెప్పాలి. నెక్స్ట్ స్పైసీ ఫుడ్ తినద్దని చెప్పాలి ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు. హాట్ బెవరేజెస్, కాఫీ కానీ టీ కానీ ఇట్లాంటి వేడి వేడివి ఏమైనా తీసుకోవద్దని చెప్పాలి. ఆటోమేటిక్గా కొంచెం వరకు స్వెట్ కంట్రోల్ అయిపోతుంది. రెండోది మనం చేసే ప్రాసెస్లు ఏంటంటే ఫస్ట్ ఐస్ క్యూబ్తో ఫేస్ అంతా మసాజ్ చేసుకొని ఆ వెట్గా ఉన్నదంతా కూడా డ్రై అవ్వాలి తప్ప మనం తుడవకూడదు. అదొక టిప్ యూస్ చేసుకోవాలి. రెండోది ఐస్ వాటర్ని స్ప్రే చేయొచ్చు. ఐస్ క్యూబ్ లేని పక్షంలో ఐస్ వాటర్ స్ప్రే చేసి అదంతా కూడా కొంచెం పెనిట్రేట్ అయినంత వరకు టైం తీసుకొని మనం మేకప్ చేయగలగాలి. అదే కాకుండా మనం మేకప్ దాంట్లో కూడా కొన్ని కొన్ని ప్రాసెస్లు చేయడం వల్ల మనకి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ యూస్ చేయడం వల్ల కూడా స్వెట్ ప్రూఫ్ కింద అవుతుంది. ఇది మినిమం మనం చేయాల్సినది అనమాట. ఓకే, అర్థమైంది కదా?
అర్థమైంది.